अबकर नो, बटकर रहा सार सार बटपर रहा सार मैड़ा रीगो ना, तुवेर काली पतक पतक पतको काली पतको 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 클라라 <목소리도>

శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గౌరవ కోవూరు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి టీడీపీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు నాతోటి కౌన్సిలర్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పార్టీలోకి ఆహ్వానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేమిరెడ్డి రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మన ఎంపీ గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఎంతగానో అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చేస్తారు అనే నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరాము ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరితో కలిసి మెలిసి అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలోకి మా రాకను మంచి మనసుతో స్వాగతించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు అలాగే కోవూరు అభ్యు అభ్యున్నతి కోసం ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు ఎమ్మెల్యే గారి పరిపాలనలో కోవూరు నియోజకవర్గంతో పాటు ఉచ్చిరెడ్డిపాలు మున్సిపాలిటీ కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్కి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు అజీజ్ గారికి మిగతా తోటి తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు అలాగే బీజేపీ నాయకులకు కార్యకర్తలకు జన సైనికులకు అందరికీ నమస్కారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఎటువంటి అవరోధ అవరోధాలు లేకుండా ఉచ్చిరెడ్డిపాలెం కార్పొరేషన్లో మేము మంచి చేయాలనే ఉద్దేశంతో చైర్పర్సన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా ఆమెతో పాటు ఆరు మంది కౌన్సిలర్ని కూడా తీసుకోవడం జరిగింది ఇదివరకు ఇది వరకు నలుగురు కౌన్సిలర్లు ఆల్రెడీ ఉన్నారు ఏడు మంది కౌన్సిలర్ని తీసుకోవడం జరిగింది దాంతో కూడా కాబట్టి వీళ్ళందరినీ కలుపుకొని పాత కౌన్సిలర్స్ని కొత్త కౌన్సిలర్ని కలిపి చైర్పర్సన్ని కూడా తీసుకొని ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులతో అందరినీ ఎటువంటి అపోహలు లేకుండా కలిసి మలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను పత్రికాముఖంగా అదేవిధంగా మీ అందరూ కలిసి బుచ్చరెడ్డిపాలెం మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్లాలని అభివృద్ధిలో మనకి చంద్రబాబు నాయుడు గారు రేపు మీ అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో సంక్షేమము అభివృద్ధి రెండు చేయగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో మనమందరం అందరం పనిచేస్తున్నాం కాబట్టి మీ అందరూ కూడా ఉచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధికి కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకోవడం జరుగుతుంది బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో చైర్పర్సన్ వారి యొక్క అనుచరులు ఈరోజు మొత్తం ఏడు మంది తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది దీనికి రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా అక్కడ ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్మెంట్స్ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎలక్షన్ ముందు ఏం చెప్పింది వంద రోజులు ఏం చేసింది దాన్ని పేరు చేసుకుని వాళ్ళందరూ ఈరోజు మేము కూడా ప్రజల సేవలో ప్రజలకు చేసే సేవలో భాగస్వామ్యం కావాలి గత ప్రభుత్వం ఏమీ చేయలేదు గత ప్రభుత్వం ఒక పైసా ఇవ్వాలా ఏమీ చేయలా ప్రజలకు సేవ చేయాలంటే మా వల్ల కాలేదు ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఎం ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కలిసి సేవ చేయగలనే ఉద్దేశంతో ఈరోజు చేరారు ఇక్కడ సుప్రజ చైర్మన్ గారు మొరలా సుప్రజ మరల సుప్రజ చైర్ మోర్ల మోర్ల సుప్రజ చైర్మన్ నాగరాజు తర్వాత ఎస్కే రహమంత్ ప్రసాదు సత్యం నర్సేన శ్రీదేవి వీళ్ళందరూ యాక్చువల్గా ఈరోజు పార్టీలోకి వచ్చారు వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం మనస్ఫూర్తిగా అందరూ కలిసిమెలిసి పనిచేసి మున్ మున్సిపాలిటీ మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా